జెండా ఎక్కడ ఊపుదా? జెండా ఊపండి.
ఒక్క నిమిషం.
Super G S T, super G S T, super G S T, super G S T.
అనే తీయనన్న ఇది.
ఏమో తగ్గుతలేదు. సెంటర్లో పెట్టారు రాజమండ్రిలో బస్ స్టాండ్ సెంటర్లో.
నష్టపోయింది. మరి ఏదైనా స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళ ఫలాలు ప్రభుత్వ ప్రజలకు అందించాలని ఈరోజు జిఎస్టి ద్వారా మన దేశం మరి ఏదైతే పురోగమిస్తుందో పేద ప్రజలకు అదేవిధంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఏదైతే మరి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నదాన్ని ఎయిటీన్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నదాన్ని ట్వెల్వ్ పర్సెంట్, అలా కొన్ని చోట్ల అయితే ఏదైతే ఆరోగ్యానికి విద్యకు సంబంధించిన వాటికి జీరో చేయటం జరిగింది. ఎందుకంటే మనకు అది అవసరం. ఈరోజు విద్య కానీ ఆరోగ్యం కానీ మనకు అవసరం కాబట్టి అవన్నీ కూడా తగ్గించడం జరిగింది. మీరు అందరూ కూడా ఆలోచించండి, ఏ ప్రభుత్వం అయితే మీ అందరికీ కూడా స్థిరమైనవి, అదేవిధంగా మీకు ఉపయోగపడేది. మీ ప్ర ఈరోజు మీ ఏ రోడ్లు చూడండి, మన సైడ్ అన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. మరి ఎన్హెచ్లు కానీ అదేవిధంగా స్టేట్ హైవేలు కూడా రాబోయే రోజుల్లో మరి అవి కూడా డెవలప్ అవుతాయి. ఇవన్నిటి వల్ల ఏంటంటే ఈరోజు మీకు హైవేల వల్ల కానీ రోడ్స్ వల్ల కానీ మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం వల్ల మీకు మెయింటెనెన్స్ తగ్గిపోతుంది. మీకు డీజిల్ మెయింటెనెన్స్ పెరుగుతుంది, టైర్లు కూడా ఎక్కువ శాతం పెరుగుతుంది. అంతేగాని ఈ రోడ్డు మనకేమిచ్చింది లేదా దీనివల్ల మనకేం పెరుగుతుంది అనుకోకుండా ప్రభుత్వం చేసే ప్రతిదీ కూడా మీకు లబ్ధి చేకూరే విధంగా చేయటం వలన సామాన్యులందరూ కూడా ఆర్థికంగా బలోపేతం అవుతేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బలోపేతం అవుతుందనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాలన్నీ తీసుకున్నారు. మీరు వీటి మీద వచ్చిన వాటి సేవింగ్స్ అన్ని కూడా మీ పిల్లల భవిష్యత్తుకి మీ భవిష్యత్తుకి ఉపయోగించుకోండి. అనవసరమైన ఖర్చులు చేసి పాడు చేసుకోకుండా మంచి మార్గాన్ని, మంచి దేశాన్ని, మంచి రాష్ట్రాన్ని, మంచి ప్రా ఊరిని కూడా మనందరం కూడా సాధించాలంటే స్థిరమైన ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటూ ఈ జిఎస్టీ ప్రోగ్రాంకి మీరు అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.